Hi hello, welcome to KPL farming YouTube channel. ఈరోజు మనం ఒక ఫీల్డ్కి అయితే వచ్చామండి. ఈ ఫీల్డ్ వచ్చేసి amazon 13 అనమాట. శాషా ఈరోజు దీన్ని కంపెనీ వాళ్ళు వచ్చి ఫీల్డ్ చేయడం జరిగిందనమాట. తోట వచ్చేసి బెస్ట్గా అయితే చాలా అంటే నీట్గా వైరస్ తట్టుకునే శాతానికి సూపర్ ఉందన్నమాట. ఎలాంటి వైరస్ కానీ నల్లి కానీ ఏమీ లేదు, బెస్ట్గా ఉందన్నమాట. ప్రోడక్ట్ అయితే amazon 13 సూపర్ అంటే సూపర్ ఉంది. నేను దీన్ని వీడియో తీశాను అనమాట. తోట మొత్తము వైరస్ అనేది ఎక్కువ లేదు. ఈ తోట మొత్తాన్ని చూసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా నీట్గా అంటే స్మూత్గా ఉందన్నమాట. తోట వచ్చేసి బెస్ట్ అయితే బెస్ట్ ప్రోడక్ట్ అనమాట. ఈ సీడ్ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. నేను ఈ తోటను చూపిస్తాను అనమాట. బ్యాక్ కెమెరా వేసి చూద్దాం అసలు ఏ విధంగా ఉంది, కాయ శాతం ఎలా ఉన్నాయి, గనుపులు దగ్గర గనుపు ఉందా ఏంటనేసి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా?
రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు మనం వచ్చేసి ఫీల్డ్ సింగారం గ్రామం, బయ్యారం మండలం, మహబూబాబాద్ జిల్లా. రైతు పేరు వచ్చేసి భానోత్ మహేష్. ఇది వచ్చేసి amazon సీడ్స్ శేష 131, శేష 131. ఎలాంటి వైరస్ కానీ, వైరస్ చాలా తక్కువ, వైరస్ కానీ కాపు కానీ దగ్గర దగ్గర కనుపులు
మొత్తానికి వైరస్ అయితే చాలా తక్కువనే కనబడుతుంది.
చాలా తక్కువ, చాలా తక్కువ అండి.
కాపు అయితే మాత్రం చాలా
కాపు చిక్కగా ఇంకా చూడండి, తాలు శాతం కూడా చాలా తక్కువ. ఇంకా ఇలాంటి ఫీల్డ్స్ మన దగ్గర చాలా 10 ఫీల్డ్స్ దాకా ఉన్నాయి సార్.
ఓకే,
నెక్స్ట్ డే వేరే ఫీల్డ్ చూద్దాం.
రైట్.
नमस्कार नमस्कार किसान भाइयों, amazon सीड कंपनी हिमाचल की बेस्ट कंपनी है। ये ऑल ओवर इंडिया में ये काम कर रही है और किसान भाइयों के लिए अच्छे से अच्छे जो प्रोडक्ट हैं वो ये कंपनी लेकर आ रही है। हमारा जो इधर शाशा जो हमारी चिल्ली है, ये बहुत बढ़िया चिल्ली यहाँ निकल रही है। किसान भाइयों इसने इसको बहुत पसंद किया है। ये बिना वायरस के है। अगर किसान भाई हमारी R&D जो कंपनी है, खुद की R&D company है, उसमें भी इसको पास किया है। कंपनी का R&D centre Karnal में भी है, गाजियाबाद में भी है और कंपनी का रानीबनूर भी है, रानीबनूर में भी है। ये कंपनी हर प्रोडक्ट में R&D में चेक करने के बाद किसान भाइयों के लिए लेके आती है। ये कंपनी का एक ही मोटिव है कि बढ़िया से बढ़िया बीज किसान भाइयों तक पहुंचाया जाए और किसान भाई इसका लाभ उठाएं, यही कंपनी का नियम है। मैं धन्यवाद करता हूं सब लोगों का जिन्होंने हमारे इस प्रोडक्ट को पसंद किया। धन्यवाद करता हूं यूट्यूबर्स आप लोगों का जिन्होंने आप यहां आए और हमारे प्रोडक्ट के बारे में लोगों को बताया। धन्यवाद।
ఫ్రెండ్స్, కాపు కనుక చూసుకుంటే చాలా దగ్గర గనుపులతో కాపు మాత్రం ఉందన్నమాట. చాలా మంచిగా అంటే ఆకులు కూడా అంత మందంగా ఏం కాలేదు, నల్లిని మాత్రం బాగా తట్టుకుందనమాట. బెస్ట్గా అయితే ఉందన్నమాట. ప్రోడక్ట్ మాత్రం దగ్గర గనుపులతో మంచిగా నీట్గా ఉందన్నమాట.
ఈ తోట మనం వచ్చేసి ఆగస్టులో వేయడం జరిగింది. చూసారుగా ఫ్రెండ్స్, చాలా దగ్గర గనుపులతో నీట్గా ఎలాంటి మచ్చ కానీ కాయ మచ్చ కూడా లేదు. వైరస్ని తట్టుకొని నిఠారుగా ఉందన్నమాట తోట. ఈ మన amazon సీడ్ వాళ్ళది ఆశా 113 అనమాట. ఇది చూసుకున్నట్టయితే బెస్ట్ ప్రోడక్ట్ అనమాట. ఇక చూడండి ఎంత మంచిగా కాపు దగ్గర గనుపులు అనమాట మొత్తం. అసలు ఎక్కడా కానీ ఇగో చూడండి వైరస్ అనేది లేదు. పూత కూడా పర్లేదు, ఈ ఎండాకి పూత శాతం అంత కనిపిస్తలేదు అంటే కెమెరాలో. సో చూసుకున్నట్టయితే తోట దాదాపు ఒక 2 ఎకరాల దాకా ఉందండి. బెస్ట్గా అయితే ఉందన్నమాట. ఇగో ఫీల్డ్ చేశారనమాట amazon సీడ్ వాళ్ళది శేష 113. ఇప్పుడు చూసుకొని నేను వీడియో తీస్తున్నాను. చాలా నచ్చింది అనమాట నాకు. ఎందుకంటే కాపు శాతం బెటర్గా ఉందన్నమాట. చాలా దగ్గరికి మంచిగా నీట్గా, కాయ సైజు కూడా చూడండి ఇగో ఎంత పెద్దగా ఉందో, మంచి నీటి సైజులో ఉందన్నమాట ఫ్రెండ్స్. సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. ఎందుకంటే రైతులకి మంచి మంచి సీడ్ ఎన్నుకోవడంలో ఫస్ట్ ఉండాలి. ఎందుకంటే ఏదో సీడ్ తెచ్చుకొని వేసుకొని ఇబ్బంది పడుడు కంటే మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో బెటర్గా నల్లిని తట్టుకునే వైరస్ని తట్టుకునే సీడ్స్ మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇక చూశారు కదా, సీడ్ అయితే బెస్ట్ అనమాట. ఇది చూడండి మిరపకాయలు ఎంత మంచిగా ఉన్నాయో చూడండి, మొత్తం పాకానికి వస్తున్నాయి. అలాగే హరిమిర్చి కూడా ఉంది, చాలా బెటర్గా మంచిగా ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?
ఏక్ మినిట్ అయితే. ఓకే,
సార్ ఇది లేట్గా వేసినాం కాబట్టి కాపుతూ.
ఒక్క నిమిషం వీడియో తీసుకుంటా.